మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ చేసిన మంచి ఆలోచనను పాలమూరు పబ్లిక్ అట్లే మెచ్చుకొని సార్కు సపోర్ట్ గా నిలిచి సార్ చేసే మంచి పనుల్లో ఓళ్ళు కూడా భాగం అవుతున్న. మరి ఎమ్మెల్యే సార్ చేసిన మంచి ఆలోచన ఏంటంటే ప్రతి ఆదివారం నాడు పొద్దుగాల శ్రమదానం చేసి అట్లా కెంచున్న కంప చెట్లు గడ్డిని మొత్తం నీట్ గా చేయడం అన్నట్ల. అట్లా చేసినది అడివే ఫస్ట్ ఫస్ట్ రామరెడ్డిగూడెంలో సాంఘిక సంక్షేమ స్కూల్లో చేసిండ్రు. ఈ వారమేమో ఎంవీఎస్ సర్కార్ కాలేజీలో శ్రమదానం చేసి పనికిరాని గడ్డిని మొత్తం తీసేసిండ్రు. ఇగో ముందుగాల ముందుగాల ఇట్లా పూరాగా తిరుగుకుంటా ఎక్కడెక్కడ శుభ్రంగా లేదో చూసిండ్రు. వెనకసరికి ఇట్లా సలికే పట్టి మొత్తం శుభ్రం చేసిండు ఎమ్మెల్యే సారు. ఇక ఎమ్మెల్యే సారే కాకుండా ఎమ్మెల్యే సార్ వాళ్ళ అంచార్లు కూడా అందరు బంటికో సలికే పట్టిర్రు. ఇక ఇట్లా శ్రమదానం చేసినాక అక్కడ విద్యార్థులు ఉంటున్న హాస్టల్ గదులను చూసిండు ఎమ్మెల్యే సారు. అందరు బాగా చదువుకోవాలని కొన్ని మంచి మాటలు చెప్తే పిల్లలు కూడా అందరు ఇట్లా సపోర్ట్లు కొట్టి ఓకే సార్ అంటే జవాబు చెప్పిండ్రు. ఇక విద్యార్థులు అందరూ తన కలిసి ఇట్లా నాశనం చేసిండు ఎమ్మెల్యే సారు. ఇక ఎమ్మెల్యే సార్ ఇట్లా సర్కారు ఇస్కూళ్ళలో శ్రమదానం చేసి కంప చెట్లను మొత్తం తీసేసేటందు ఇచ్చానికి పాలమూరు పబ్లిక్ ఇది చూసిన మంది మటుకు ఎమ్మెల్యే సార్ను తారీఫ్ చేసి సార్ అండగా ఉంటామని మాటిస్తున్నారు. ఈ కార్యంలో మున్సిపల్ చైర్మన్ ఆనందం గౌడ్, మూడో చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, అస్సాం పార్టీ పెద్ద లీడర్ సిరాజ్ ఖాద్రి, కౌన్సిలర్లు, సర్కార్ ఆఫీసర్లే కాకుండా గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ఇంకా నెస్సమంది అస్సాం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.